Ram Charan Game Changer promotions కోసం డల్లాస్ వెళ్లిన సంగతి తెలిసిందే. యూఎస్లో మొదటిసారిగా Game Changer team pre release event నిర్వహించి రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక ఈ ఈవెంట్లో డోప్ సాంగ్ను కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఈవెంట్కి వెళ్లిన రామ్ చరణ్ అక్కడికి వచ్చిన ఫ్యాన్స్ను ఖుషి చేసేందుకు స్టేజ్ మీదకి వెళ్లి రామాచా పాటకు స్టెప్పులు వేశారు. రామ్ చరణ్ ఇలా స్టేజ్ మీద స్టెప్పులు వేసిన వీడియో ఇప్పుడు నెట్టింట బాగానే ట్రెండ్ అవుతుంది. మామూలుగానే రామ్ చరణ్ ఎక్కువగా స్టేజ్ మీద డ్యాన్సులు వేయరు. ఆఫ్ స్క్రీన్లో రామ్ చరణ్ స్టెప్పులు వేయడం చాలా అరుదు. కానీ ఇలా డల్లాస్ ఈవెంట్లో రామ్ చరణ్ స్టెప్పులు వేయడంతో ఇలా ఒక్కసారిగా వైరల్ అవుతుంది. ఇక ఈ ఈవెంట్లోనే డోప్ సాంగ్ను రిలీజ్ చేయబోతున్నారు. ఈ సాంగ్ మీద ఇప్పటికే తమన్, శంకర్, గీతామాధురి, రామజోగయ్య శాస్త్రి వంటి వారంతా కూడా అంచనాలు పెంచిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం గేమ్ చేంజర్ మీద అంచనాలు పెంచే స్టఫ్ రావాల్సింది. కనీసం దేవరా రికార్డులు కొట్టేందుకు గేమ్ చేంజర్ మరింతగా ప్రమోషన్స్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు సరైన ఆల్బమ్ కూడా జనాల్లోకి వెళ్లలేదు. తమన్ సంగీతం గేమ్ చేంజర్కు మరీ అంత ప్లస్ అవడం లేదనే వాదన అభిమానుల్లో ఉంది. మరి ఈ డోప్ సాంగ్ అయినా అంచనాలు పెంచుతుందా లేదా అన్నది చూడాలి. ఇకపై సినిమాలకు అదనపు షోలు, టికెట్ల రేట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించమని సీఎం రేవంత్ రెడ్డి, సినిమాటోగ్రాఫర్ కోమటిరెడ్డి మినిస్టర్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ దిల్ రాజు తన చతురతను వాడి గేమ్ చేంజర్కు ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొస్తాడా లేదా అన్నది చూడాలి.